కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు మరింత చేరువ చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. ఈ రోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని ఘట్కేసర్ మండల్ కాచివాన్ సింగారం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి వివిధ శాఖల అధికారులతో పాటుగా గ్రామ సర్పంచ్ వెంకట్రెడ్డి, ఎంపీపీ తదితర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మా గ్రామంలో బీద బడుగు వర్గాలు ఉన్నందున మరి ఇక్కడ కొన్ని మనకు తెలియని విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యురాలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా తాము వివిధ కాలనీల్లో ఆరోగ్య మేళాలు ఏర్పాటు చేసి పలువురు వ్యాధిగ్రస్తులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేస్తున్నామని తెలిపారు.
మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏవి పనులు చేస్తుందో మరి తనిఖీ పథకం కానీ, మరి పోస్ట్ ఆఫీస్ జీవన అది ఆయుష్మాన్ భవ కానీ, రైతులకు పడే స్కీములు కానీ, ప్రతి ఒక్కటి బ్యాంకు అధికారులు ఇచ్చే లోన్లు కానీ, మరి బ్యాంకు అధికారులు కూడా ఇన్సూరెన్స్ గురించి చెప్పడం కానీ చాలా మంచిగా పెట్టడం జరిగింది సంకల్ప యాత్రలో.
డ్వాక్రాలో ఉన్న మహిళలు బయట కూలి పనికి పోకుండా ఇంటి దగ్గర ఉంటూ వాళ్ళు చేస్తూ మిగతా సభ్యులకు కూడా కొంచెం ఆర్థిక వాళ్ళకు కూడా ఉపాధిని కల్పిస్తున్నారు.
ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్రతో పలు సంక్షేమ పథకాల సద్వినియోగం తెలిసిందని ఆనందం వ్యక్తం చేశారు.
ఇలానే కాకుండా ఇంకా కొంచెం పెద్ద పరిశ్రమల్లాగా పెట్టి గ్రామంలో చాలా మహిళలు ఖాళీగా ఉంటున్నారు కాబట్టి ఒక 50 మందికి ఉపాధి కల్పించే బిజినెస్ ఏదైనా పెడదామన్న ఆలోచనలో మేమున్నాం. కాబట్టి దీనికి సహకరిస్తే ఫ్యూచర్లో చేస్తాం.
నేను సబ్సిడీ లోన్ కింద 1,50,000 తీసుకున్న PMGF లోను ఫ్లోర్ మిల్ కోసం. ఇప్పుడు అది నడుస్తుంది. మళ్ళీ శ్రీనిధి లోన్ మాది దివ్యజ్యోతి గ్రూపు, అందులో 1.5 లక్ష లోన్ తీసుకొని వెజిటేబుల్స్ బిజినెస్ చేస్తున్నాను. రెండు బిజినెస్ మీద నడుస్తుంది.